నువ్వు చేసే చీప్ టాక్టిక్స్ లో అందరు బలి.
చీప్ ట్రాక్స్ ఏం లేదు, ఏం లేదన్నా.
చేసేది ఎవరి కోసం కూడా మాకు ఎరికే.
మీరు అన్నా
నువ్వు చేసేది ఎవరి కొరకు కూడా మాకు ఎరికరా బాబు.
నేను ఎవరి కోసం చేయను. గతంలో కాంగ్రెస్ పార్టీ కోసం చేశాను, గతంలో కాంగ్రెస్ పార్టీ కోసం చేశాను, ఇప్పుడు కూడా ఆ పార్టీ కోసం చేస్తున్నాను. కానీ చీప్ ట్రిక్స్ ఆ మాటలు నిరుద్యోగులకు మీరు మాట్లాడకండి, నిరుద్యోగుల తరపున మాట్లాడకండి
కాదు, నువ్వు నేను చూడు, ఈ రెండు మూడు రోజుల్లో నువ్వు ఎక్కడ ఉంటావో నేను చెప్తా.
అన్న.
చూడు, ఈ రెండు మూడు రోజుల్లో నువ్వు ఎవరి కాడికి పోతావో నేను చెప్తా.
సరే చెప్ చూద్దాం చూద్దాం. అంటే బెదిరించే ప్రయత్నాలు బెదిరించే ప్రయత్నాలు చేస్తున్నాను.
కాదు, ఎవరి కాడికి పోతావో నువ్వు దీన్ని బేస్ చేసుకొని ఎవరిని కలుస్తావో నేను చెప్తా.
నాకు ఎవరితో సంబంధాలు లేవన్నా. మీరు మీరు బరాబర్ నోటిఫికేషన్లు ఇవ్వండి, మీరు బరాబర్.
చూస్తా కదా
నేను ఎక్కడ ఉన్నాను? లైబ్రరీలో ఉంటాను. నా లైబ్రరీ కొత్తపేటలో ఉంటుంది, అక్కడే ఉంటాను రెండు రోజుల్లో కూడా. మీరు వచ్చే ప్రయత్నం కూడా అక్కడ చేయండి, కొట్టే ప్రయత్నం బెదిరించే ప్రయత్నం కూడా చేయండి
మాకు మాకు తెలుసు నిన్ను ఎవరు ఎవరు ఆడిపించినా ఏం ఆడిపించినా బదరికి ఇవన్నీ కూడా తెలియని కావు.
అన్న.
ఇవి మీడియాతో ఉండి వాళ్ళతో చెప్పి చేసి టీఆర్పీ కొరకు లేకపోతే యూట్యూబ్ లో కొట్టుకోవడం కొరకు కాదు. ప్రజల కొరకు చేయి, విద్యార్థుల కొరకు చేయి, అప్పుడు హీరో.
విద్యార్థుల కొరకు విద్యార్థుల కొరకు తొమ్మిది నెలల నుంచి గ్రూప్ వన్ మీద కేసులు వేస్తున్నా అన్న.
నువ్వేం వేరే తెలియదు
గ్రూప్ వన్ ట్వంటీ నైన్ మీద మీలాగా ఎక్కడ ఉండలేదన్నా. పీడిత వర్గాలకు అన్ని అణగారి వర్గాల పిల్లలకి అన్యాయం జరిగినప్పుడు రోడ్డు మీద కొట్లాడినా నేను. తొమ్మిది నెలలుగా ఇలా సుప్రీంకోర్టు నుంచి కోర్టులో తిరుగుతున్నా. నేను మాట్లాడలేదా? మీరు ఎప్పుడైనా మాట్లాడారా పిల్లల గురించి? ఇలా బడుగు బలైన వర్గాల పిల్లల గురించి ఎక్కడైనా మాట్లాడారా అన్నా?
ఇలాంటి అరే బాబు ఇంకా నువ్వు ఇలాంటి చీప్ టాక్టిక్స్ ప్లే చేసి లీడర్ అన్నారు రా బాబు.
చీప్ ట్యాక్స్ గా మీరు మీరు ఇలా నిరుద్యోగులందరినీ ఇట్లా ఇలా ఇలా చేసే ప్రయత్నాలు చేస్తున్నారు.
నువ్వు నన్ను కలుస్తానికి వస్తాను వచ్చినవారు బాబు. నువ్వు నువ్వు నన్ను కలుస్తానికి వస్తాను వచ్చినావా?
ఎక్కడన్నా
ఎంతమంది వచ్చిండ్రు?
ఎక్కడన్నా
నువ్వు మొన్న ఒకరోజు ఫోన్ చేసి అన్న నేను కలవాలని అన్న వచ్చినావా?
మీరు బిజీలో ఉన్నారు, నేను చెప్తాను చెప్పారు కదన్నా మీరు.
ఏం బిజీలో ఉన్నావు? ఎంతమంది వచ్చిండ్రు అడుగు.
ఏంది ఎవరు?
అదే లైబ్రరీ స్టూడెంట్స్ అడుగు ఎంతమంది వచ్చిపోయారు.
అవునన్నా, మీకు వకాలత్ పలికే వాళ్ళు మిమ్మల్ని మా ఇది చేసే వాళ్ళు నీ దగ్గరకు వస్తారు. నాకు అలా లేదు.
ఆ ఇక నీకు వకాలత్ పలకాలి, నువ్వు చెప్పినట్టు చేయాలి. మరి మీ మీ మీకేమో మీకేమో సవాల్ మేము
మీకు నిర మీకు అన్న నిజంగా మీకు నిరుద్యోగుల తరపున మీరు మాట్లాడాలనుకుంటే ఇలా సీఎం రేవంత్ రెడ్డి కలిపి మేము ఇక్కడే ఉన్నాం.
నేను చూసుకుంటా నిరుద్యోగుల సంగతి. నీ సంగతి నువ్వు చూసుకో. నువ్వు నిరుద్యోగిగా లేవు, నువ్వు నిరుద్యోగుల తరపున లేవు. వాళ్ళకి కాకుండా చేసే ఎత్తుగడలు చేసి దరిద్రం చేతిలో ఉన్నావు నువ్వు.
ఏది
వాడిని కూడా తెలుస్తాము ఎవడెవడు నీ వెనక ఉన్నాడు.
ఇవన్నీ అన్నీ చెప్పాడు అన్ని.
అది కాదు మాకు ఊకనే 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 మాట్లాడుతూ అనుకుంటావు నువ్వు.
నేను ఊకేనే ఏం మాట్లాడలేదన్నా.
పోయి ఆడ పోయి చేరి బీఆర్ఎస్ వాళ్ళ కన్నో లేకపోతే వాళ్ళ కన్నో చేరి జీతాలు తీసుకొని
ఏది ఎందుకు అంటే మీ మీకు యాత్రలు చేసినప్పుడు మీ జీతాలు తీసుకున్నావా?
జీతాలు తీసుకొని పోయి పోయి ఉద్యోగాలు వేస్తారు.
మీకోసం యాత్రలు చేసినప్పుడు మీ జీతాలు తీసుకున్నావా అన్న? అది కాదన్నా, మీకోసం యాత్రలు చేసినప్పుడు మీరు జీతాలు తీసుకున్నావా చెప్పండి.
నువ్వు చేసి
మీరు చెప్ప అట్లే చెప్తారు కదా మీరు, అట్లే మాట్లాడుతారు కదా.
నువ్వు ఇట్లనే సిన్సియర్గా ఉండరా బాబు. నిజంగా ఇంద్రనాయక్ అంటాడు స్టూడెంట్స్ కొరకు కొట్లాడేటట్టున్నాడు. ఇట్లా ఉండు నువ్వు. నిజంగా నేను చెప్తున్నా కదా నీకు, నువ్వు ఇట్లా ఉంటే ఇట్లనే ఉంటే నువ్వు అనుకున్నట్టే అవుతుంది, విద్యార్థులకి మంచి జరుగుతుంది. ఎవడో చెప్పినట్టు వినదు.
నేను నేను నిరుద్యోగుల పక్షపాతాన్ని ఉంటానన్నా, నిరుద్యోగుల తరపునే ఉంటాను అన్నా.
ఎవడో చెప్పినట్టు వినకు. నీ మైండ్ నీకు తెలుసు.
నేను ఒకటి చెప్తున్నాను, మీకు కూడా చెప్తున్నాను అన్న. ఎందుకంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నము, మిమ్మల్ని ఏదో చేయాలని ప్రయత్నం మాకైతే లేదు. మీరు నిజంగా మా సమస్యను తీసుకెళ్ళండి, అప్పుడు మేమే మీ దగ్గరకు వచ్చి మేమే మీ దగ్గరకు వచ్చి.
నేను నువ్వు నిన్ను.